నమస్తే, welcome to iDream news. Kaleshwaram వ్యవహారంలో నిగ్గు తేల్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమైంది. ఇటీవల అసెంబ్లీలోనూ సీఎం రేవంత్ రెడ్డి దీనిపై ప్రకటన కూడా చేశారు. ఈ నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తనిఖీలు చేపట్టింది. ఈ తనిఖీల్లో పది విజిలెన్స్ ఇంజనీరింగ్ బృందాలు పాల్గొన్నాయి. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ సంజయ్ లైవ్ లో అందిస్తారు. సంజయ్, చెప్పండి, దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం మొత్తం మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వము అనుకున్నదే తనువుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మన జరిగినటువంటి మంత్రివర్గ సమ మంత్రివర్గ ఉపసంఘం కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విచారణ చేపట్టింది. గతంలో మంత్రులు పర్యటించడం జరిగింది. ఎక్కడైతే మేడిగడ్డకు సంబంధించినటువంటి పిల్లర్ కుంగిన ఘటనలో కూడా మంత్రులు సందర్శించడం జరిగింది. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించాడో గత ప్రభుత్వము కాళేశ్వరంలో వేల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారు, వాళ్ళన్నిటినీ నిగ్గు తేలుస్తామనేసి ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ప్రకటించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు దూకుడు కాళేశ్వరం పైన దూకుడు పెంచిరని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈ రోజు జరిగినటువంటి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్స్ ఈ రోజు జలసౌధలతో పాటు అదేవిధంగా కరీంనగర్, కాళేశ్వరం సంబంధించినటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లలో యా ఈ విజిలెన్స్ అధికారులు సోదాలు చేశారు. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుగా ఉన్నటువంటి లింకుకు ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాజెక్టులో ఎక్కడెక్కడ అవినీతి జరిగింది, ఎక్కడెక్కడ ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వీటన్నిటిపైన విజిలెన్స్ అధికారులు వాటికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నింటినీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటిపైన రేవంత్ రెడ్డి దూకుడు పెంచిండ్రు అని చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి అక్రమాలతోటి రా అప్పుడు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఎక్కడెక్కడ అక్రమాలకు పాల్పడ్డదనేసి వీళ్ళకు ఉన్నటువంటి పూర్తి సమాచారంతో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఈరోజు ఆయా కార్యాలయాల్లో అంటే జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఈఎన్సీ, ఎస్సీ ఈ ఇలాంటి కార్యాలయాల్లో ఈ కాళేశ్వరం సంబంధించినటువంటి ప్రాజెక్టులపైన పూర్తిగా నివేదిక తెప్పించుకోవాలి. వీటిని అంటే వీటిపైన ఎక్కడైతే ఈ విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నటువంటి ఫైల్స్ అన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సమగ్రమైనటువంటి నివేదిక సమర్పించాలనేసి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా అదేవిధంగా రేవంత్ రెడ్డి అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా సిజేఎస్ని ఒక chief justice, chief retired judge తోటి విచారణ జ జరిపించాలనేసి జ్యుడిషియల్ను రాష్ట్ర ప్రభుత్వం కోరినది. హైకోర్టు కూడా ఒక లేఖ కూడా అందజేశారు. రేవంత్ రెడ్డి పెంచినటువంటి ఈ దూకుడు వ్యవహారం ఏదైతే ఉందో ఈ దూకుడుతోటి గత ప్రభుత్వము కంటి గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్కు సంబంధించినటువంటి కొంతమంది ముఖ్య నేతలతో కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజంగా కూడా అప్పటి ప్రభుత్వం అప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి కేసీఆర్కి సంబంధించినటువంటి నాయ అది మంత్రివర్గానికి సంబంధించింది కావచ్చు, అదేవిధంగా అప్పుడు ఇరిగేషన్లో పనిచేసినటువంటి అధికారులు కావచ్చు, వీటన్నిటికీ అంటే ఉక్కు ఉచ్చు బిగి బిగించుకునే అయితే అది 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 ఉక్కు బిగి అది ఉచ్చు బిగి బిగించే విధంగా అధికారులు ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఉచ్చు బిగిస్తుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఎప్పుడైతే ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ అది అధికారులు ఈ యొక్క అది సోదాలను నిర్వహించారో ఉదయం నుంచి సాయంత్రము అంటే ప్రస్తుతము ఒక జిల్లాకు సంబంధించినటువంటి ఎస్సీ సూపర్ అది సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ కార్యాలయం కూడా ఇప్పుడు కూడా సోదాలు కొనసాగిస్తున్నాయని చెప్పుకోవచ్చు. జలసౌధంలో సుమారు ఒక ఆరు గంటల పాటు ఈ యొక్క ఫైల్స్కు సంబంధించినటువంటి గత ప్రభుత్వము పది సంవత్సరాల కాలంలో ఎవరెవరు అధికారులు ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేశారు, కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేయడంతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టులో పార్టిసిపేట్ చేసినటువంటి అంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులను కూడా ఈ విజిలెన్స్ అధికారులు వాళ్ళు విచారించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫైల్స్కి సంబంధించినటువంటి కాళేశ్వరంకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఫైల్స్ మిస్సింగ్ ముఖ్యంగా వీళ్ళని విచారించే విచారించిన అధికారులు విచారించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మిస్సింగ్ ఫైల్స్ ఎక్కడ తీసుకెళ్లారు, ఆ దానికి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్లు ఎక్కడ తీసుకెళ్లారు, నిజంగా హార్డ్ డిస్క్లు మిస్సింగ్ వెనుక ఆంతర్యం ఏంటి, ఈ హార్డ్ డిస్క్ల వెనుక ఎవరెవరి హస్తం ఉంది అనే కోణంలో విజిలెన్స్ అధికారులు వీళ్ళని విచారించడం జరిగింది. అదే దాంతోపాటు కొంత కొన్ని ఫైల్స్ కూడా వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము ఈ దూకుడు పెంచింది అనడానికి చెప్పడానికి ఒకే ఒక ఉదాహరణ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి ఆరోపణలు మాత్రమే. అప్పుడు జరిగినటువంటి కొంతమంది ఐఏఎస్, రిటైర్ ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు అనేది ఒక వైట్ ఎలిఫెంట్. ఈ వైట్ ఎలిఫెంట్ తోటి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వము అక్కడ వైట్ ఎలిఫెంట్ని చూపించి వేల కోట్ల రూపాయలు దండుకున్నారనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి అసెంబ్లీలో స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి ఎప్పుడైతే అసెంబ్లీలో గట్టిగా అంటే అప్పుడు ప్రభుత్వం అవినీతికి పాల్పడ్డదని చెప్పిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క కాళేశ్వరంపై కాళేశ్వరం ప్రాజెక్టు పైనే అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అవినీతి ఆరోపణలు ఎవరెవరు ఎటువంటి ఎంత పెద్దవారైనా సరే నిజంగా అవినీతికి పాల్పడ్డట్టయితే వారిని కఠిన కఠినంగా శిక్షిస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం.